Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనతో మాట్లాడుతున్నట్టు ఓ వాగ్దానం యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పదిహేనో వచనంలో, కక్కులు పెట్టబడి పదునుగల కొత్తదైన నూర్పిడి మానుగా నిన్ను నియమించుచున్నాను. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదు. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు. చూడండి, దేవుని వాక్యము యాకోబుతో దేవుడు ఈ విధంగా మాట్లాడుతూ ఆయన వాగ్దానం ప్రకారంగా నీవు పర్వతాలను పొడి చేస్తావంట, పర్వతాలను నూరుస్తావు, వాటిని పొడి చేస్తావు, కొండలను పొట్టువలే చేయదు. పర్వతాలు కొండలు మనిషికి సాధ్యము కాని చాలా గొప్పదైన దుర్గము లాంటివి. ఇలాంటి వాటిని కూడా ప్రభు చెప్తున్నాడు, పర్వతాలను నూరుస్తావు, వాటిని పొడి చేస్తావు, అవి నీ ఎదుట నిలవనేరవు. కాబట్టి బైబిల్ వాక్యంలో ఈ విధంగా రాయబడినట్టుగా మనం గమనించినట్టయితే ఈ పర్వతాలను సృష్టించిన వాడు దేవుడు, ఈ కొండలను సృష్టించిన వాడు దేవుడు, సముద్రాలను సృష్టించిన వాడు దేవుడు. అదే దేవుడు నీ పక్షంగా ఉంటే, నీకు తోడుగా ఉంటే ఖచ్చితంగా నీవు వాటిని పొడి చేయదు. పొడి చేయటం అనగా దాని అర్థం ఏంటంటే ఇప్పుడున్న పర్వతాలను మనము పడగొట్టడము పొడి చేయటం కాదు, కానీ నీ ఎదురుగా ఉన్నటువంటి ప్రతి సమస్యను దేవుని నామం పేరిట నీవు జయిస్తావు. పర్వతములు అడ్డుగా వచ్చినా వాటిని జయించగలవు. హబక్కూకు మూడో అధ్యాయము పదో వచనంలో ఈ విధంగా రాయబడి, నీవు పర్వతములు నిన్ను చూచి వణికిపోతాయి. అనగా సమస్యలు ఏదైతే ఉన్నాయో, అడ్డుగా ఉన్నటువంటి బండలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ ఎదుట నిలవనేరవు, అవన్నీ కూడా పొడిగా మార్చబడతాయి. దేవుడు పొడి చేసేస్తాడు అనగా దాని అర్థము. కాబట్టి ఈరోజు నీ ఎదుట ఉన్నటువంటి ప్రతి సమస్య, ప్రతి బాధను దేవుడు తొలగించి పొడి చేయబోతున్నాడు. ఆ రోజు ఇజ్రాయేళ్ళు సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు అడ్డుగా వచ్చిన సముద్రాన్ని దేవుడు రెండుగా చీల్చి ఆయన బిడ్డలు పంపించాడు. కాబట్టి ఆయన బిడ్డలు వెళ్ళడానికి అడ్డుగా వచ్చిన సముద్రాలే కానీ, యోర్దాను నదులే కానీ ఏది కూడా అడ్డుపడనివ్వడు దేవుడు. నువ్వు మొరపెట్టి ప్రార్థన చేసినట్టయితే అడ్డుగా ఉన్నటువంటి వాటన్నిటిని దేవుడు రెండుగా చేసి పంపిస్తాడు. యెహోషువ ఒకసారి యుద్ధం చేసేటప్పుడు ప్రార్థన చేశాడు. యెహోషువ ప్రార్థన దేవుడు విని ఆనాడు సూర్యుడిని చంద్రుడిని ఆపేశాడు. ఆయన ప్రజలకు మేలు చేయడానికి అడ్డుగా ఉన్నటువంటిది ఏదైనా దాన్ని తొలగించి దేవుడు ముందుకు నడిపించగలిగిన వాడు. ఈరోజు జ్ఞాపకం చేసుకో, యెహోషువకు తోడే నడిపించిన దేవుడు, యాకోబుకు తోడే నడిపించిన దేవుడు, ఇజ్రాయేలును నడిపించి సముద్రంలోంచి ఆరిన నేలను నడిపించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా నడిపిస్తాడు. నీ పక్షంగా ఉన్నాడు. నువ్వు పర్వతాలను ఊడ్చివేస్తావు. ఎలాంటి సమస్య నువ్వు ఎదుర్కొంటున్న ఆ ప్రతి సమస్యను దేవుడు నీకు ముందు పొడిగా చేయబోతున్నాడు. కొండలను వణికేలాగా చేయబోతున్నాడు. విశ్వసించు, ప్రార్థించి దేవుడు నీకు ఉన్న సమస్యలన్నింటినీ కూడా ఆ పొడిగా చేసి నీకు అడ్డు లేకుండా చేయనుగాక. ఆమేన్.